ఇరవై ఏడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు పదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. సహోదరి సహోదరులారా, పాపము వలన వచ్చు జీతము మరణము. మరణము అంటే సాధారణముగా మనిషి పొందే మరణం కాదు, నిత్య నరకాగ్ని. ఆ మరణం నుండి తప్పించడానికే దేవుడు శరీరధారి అయి యేసుగా జన్మించాడు. ఎన్నో శ్రమలను అనుభవించి మన కోసము శిలువ మరణాన్ని పొందాడు. మూడవ రోజు దేవుడు యేసుని మృతులలో నుండి లేపాడు. దేవుని వాక్యం చెప్తుంది, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి యేసుని లేపాడు అని హృదయంలో విశ్వసిస్తే, అంటే నమ్మితే నీవు రక్షింపబడతావు అని. మన హృదయంలో ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించాలి. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారు రక్షింపబడతారు. నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారే ప్రభు ద్వారా నిత్య జీవాన్ని పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా పాపముల నిమిత్తము మేము పొందాల్సిన శిక్షను మా స్థానంలో మీరు అనుభవించారు ప్రభువా. మా కోసము సిలువ మరణాన్ని పొందారు ప్రభువా. మీరు మా కోసం చేసిన సిలువ త్యాగాన్ని గుర్తించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. మిమ్మల్ని హృదయపూర్వకముగా విశ్వసించే వారముగా మేము ఉండాలి తండ్రి. మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించిన తర్వాత మీరు ఇచ్చిన రక్షణలో నమ్మకముగా కొనసాగే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమెన్.